హరి ఓం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాస్వరూపిణి ఓం శ్రీ కళ్యాణ గుణావహం రిపురం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధివృత్తమం శుభకరం సంతాన సంపత్పరం నానాకర్మ సుసాధనం పంచాంగమాకర్ణ్యతాం. పెద్దవాళ్ళు ఈ రోజులలో మనకు టెలిస్కోప్ ద్వారా గ్రహ సంచారాన్ని, గ్రహగణాన్ని చాలా విశేషంగా తెలుసుకుంటున్నారు. అయినా కూడా మన మహర్షులు ఒకప్పుడు కళ్ళు మూసుకొని దివ్యదృష్టితో ఆ ఖగోళంలో అంటే ఆకాశంలో జరిగే గ్రహగమనాలను గమనించి పలానాడు ఈ సూర్యగ్రహణం ఇట్లా ఉంటుంది, పలానాడు చంద్రగ్రహణం ఇలా ఉంటుంది. అదేవిధంగా మనకు ఒకప్పుడు మునులు మహర్షులు మనకు ఇచ్చినటువంటి గొప్ప సంపద ఇది. ఇప్పుడు ఏం చెప్తున్నారు? శ్రీ కళ్యాణ గుణావహం. కళ్యాణం అంటే పెళ్ళి ఒకటే కాదండి, శుభము, అందరి కూడా శుభాన్ని చేకూరుస్తుంది. అదేవిధంగా రిపుహరం దుస్వప్న దోషావహ. ఇక్కడ అమ్మకంసేపు ఆపండి, పంచాంగం కొబ్బరికాయలు పచ్చళ్ళు నాపండి. ఇక్కడ దుస్వప్న దోషావహం, మనకు పొరపాటున కూడా ఎంత మంచి నిద్రపోయినా కూడా, స్వామి 2 నిమిషాలు ఆగులు పెట్టాలి, ఎంత మంచి నిద్ర పట్టినా కూడా ఒక్కొక్కసారి అనుకోకుండా భయంకరమైనటువంటి కళ్ళు వస్తుంటాయి. అటువంటిని హరించి మనకు శుభాన్ని చేకూరుస్తుంది పంచాంగం. గంగా స్నాన విశేష పుణ్యఫలదం. మనకు హిమాలయంలో పుట్టినటువంటి గంగా కాశీలో, అదేవిధంగా ఇలాహాబాద్ దగ్గర త్రివేణి సంగమంగా మనకు కలకత్తా దాకా ప్రవహించే గంగా నదిలో అందరికి వీలు పడదు, ప్రయాస, తర్వాత టైం ఎక్కువ ఉండాలి కాబట్టి ఆ గంగా స్నానంలో చేసినటువంటి పుణ్యఫలము మనకు దక్కుతుంది ఈ పంచాంగాన్ని విన్నందువల్ల. గోదాన తుల్యం రుణాం. ఒకప్పుడు మన పెద్దలందరూ కూడా ఆవులను దానం చేశారు. మనకు ఆవులు కనడమే నమస్కారం చేసుకుందామంటే కనడమే తక్కువైపోయింది. అయినా కూడా అటువంటి పుణ్యఫలము ఈ పంచాంగ శ్రవణం చేసినట్టయితే వస్తుంది. ఆయుర్వృత్తి ఉత్తమం, ఆయుష్ని పెంచుతుంది. అందరూ అనుకుంటారు 104 రోగాలతో మనం బాధపడుతున్నాము, ఆయుష్ ఇట్లా పెరుగుతుందని. మన పెద్దలు ఏం చెప్పారంటే ఏ తిథి నాడు ఎటువంటి పనులు చేయాలా, ఎటువంటి పనులు చేయకూడదు, దేనివల్ల ఎటువంటి ఫలితం మనకు వస్తుంది అనుకున్నప్పుడు ఇక్కడ పంచాంగంలో నిర్ణయించుకొని పలానాడు పలానా పనికి వెళ్దాము, పక్కన ఉన్నారు పనులు చేసే ముందు పంచాంగం అడుగుతున్నారు. ఇట్లా ఇదే విధంగా మనకు పంచాంగాన్ని అనుసరించి శుభకార్యాలు మొదలుపెట్టినట్టయితే అవన్నీ కూడా మంచిగా శుభప్రదమవుతాయి. అదేవిధంగా సంతాన సంప్రదం, సంతానం ఉండాల. ప్రజ అంటే సంతానం. కౌసల్యా సుప్రజారామ పూర్వాసంధ్య ప్రవర్తతే. మనం ఏమనుకుంటాం ఇక్కడ? కౌసల్యా సుప్రజారామ, ప్రజ అంటే సంతానము. ఒక రాజు యొక్క సంతానమే ప్రజలు కాబట్టి సంతానం అంటే ప్రజలు, ప్రజలంటే సంతానము. ఈ పంచాంగాన్ని అనుసరించినట్టయితే మనకు, మన గ్రామానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి, ప్రపంచానికి పనిచేసేటువంటి ఉత్తమమైన సంతానం మనము పొందవచ్చు. అదేవిధంగా నానా కర్మ సుసాధనం, అన్ని పనులు కూడా చాలా బాగా కొనసాగుతాయి. సముచితం, అన్నిటికంటే ఉత్తమమైనది పంచాంగం ఆకర్ణ్యత. ఇక్కడ ఈ విధంగా పంచాంగాన్ని ఇద్దరు నిమిషాలు ఇక్కడ ఒక్క నిమిషం కూడా కాదు, కనీసం ఒక 20 నిమిషాలు నాకు టైం లేదు కదా. అయితే ఇక్కడ ఈ విధంగా పంచాంగ పఠనాన్ని వినమని పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా అన్నిటికంటే చాలా ఓం ప్రథమంగా మనం తెలుసుకున్న విషయాలు ఏంటంటే, మనకి ఏ విధంగా అయితే దేశకాల పరిస్థితులందు మన ప్రధానమంత్రి, అదేవిధంగా రాష్ట్రపతి, మనము ఇక్కడికి రాష్ట్రాలకు వచ్చినట్టయితే ముఖ్యమంత్రి, అదేవిధంగా వీళ్ళందరూ ఏ విధంగా ఉంటారో, మనకు ఈ ప్రపంచాన్ని ఏలడానికి పంచాంగ ప్రకారము నవనాయకులు ఉంటారు. ఈ నవనాయకులలో ఉన్న ఫలంగా ఈ సంవత్సరము కుజుడు రాజైనాడు. కుజుడు అంటే పిల్లలకు మామూలుగా చదువుతున్న పిల్లలకు తెలుసాలంటే మార్స్ అంటారు. మంగళకుడు, మంగళుడు, కుజుడు. అయితే ఎర్రని స్వరూపము భూమి నుంచి ఒకప్పుడు సూర్యుడి నుంచి విడిపడినటువంటి ఉగ్రమైనటువంటి వేడి ఉన్నటువంటి గ్రహమే కుజుడు. ఈ కుజబలం బాగా ఉన్నట్టయితే మనకు ఇల్లు, ముంగి, ఆస్తులు ఇవన్నీ బాగుంటాయి. ముఖ్యంగా ఈ సంవత్సరము ఎవరైతే ఈ స్థలాలు అమ్ముతారో, భూములు అమ్ముతారో, భూమి క్రయ విక్రయ వ్యాపారాలు చేస్తారో అటువంటి వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎర్ర నేలడి రేగలు బాగా పండుతాయి. రేగడి ఉంటుంది కదా, నల్ల రేగడి, ఎర్ర రేగడి. ఎర్ర రేగడి భూములు చాలా బాగా పండే అవకాశం ఉంటుంది. ఎర్రటి ధాన్యాలు అనగా ముఖ్యంగా కందులు, వేరుశనగలు అటువంటి పంటలు బాగుంటాయి. రాగి ఉత్పత్తి బాగుంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి విద్యుత్తుతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకప్పుడు ప్రత్యేకించి ఒక విద్యుత్ పరికరాలు అంటే ఒక ఎలక్ట్రిషియన్ ఉంటే చాలా తక్కువ ఉండేవారు. ఇప్పుడు ఇంటికి ఒక ఎలక్ట్రిషియన్ అయ్యి ఇబ్బందులు అవుతున్నాయి. తగు జాగ్రత్త ఉండాలి. ఈ సంవత్సరము ఈ కరెంట్ షార్ట్ సర్క్యూట్స్ ఎక్కువ అవకాశం ఉంటుంది. అక్కడక్కడ మంటలు ప్రబలే అవకాశం ఉంటుంది. విద్యుత్ వల్ల, మంటల వల్ల, వేడి వల్ల జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు ఆ చివరి కొంగుని ఇక్కడ చెక్కుకొని కొంగు విడిగా మసిగుడ్డగా వాడుకుంటే చాలా బాగుంటుంది. తదుపరి ఇక్కడ రాజు ఎప్పుడైతే కుజుడైనాడో అదేవిధంగా ఇక్కడ మంత్రి శని నాడు. ఇక్కడ నవనాయకులు ఎక్కడ నుండి ఎక్కడ దాకా సూర్యుడు, చంద్రుడు, అదేవిధంగా కుజుడు, బుధుడు, గురువు, శుక్ర, శని, రాహు, కేతు. ఇక్కడ ఏమని చెప్పాము?
నీలాంజన సమాభాసం రఘుపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే పంచమం తెరవగానే శ్రీనివాస్ వచ్చాడు, 11 రూపాయలు అక్కడ టక్కున పెట్టాలని చెప్పి శని భగవాన్నే ముందేసుకుంటున్నాం. ఎవరే కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నోటెంబడి శని అని అనరాదు. శనైశ్వరుడు, శని భగవానుడు అనేది మనం అలవాట్లో ఉంచుకోవాలా. ఆయుష్ కారకుడు ఆ శనీశ్వరుడు ఏమిస్తాడంటే మనకు ఆయుష్ ఇస్తాడు. అటువంటి గ్రహం ఇక్కడ మంత్రి అయినాడు. ఇక్కడ కుజ శని మధ్యన మిత్ర దోషం ఉంది. పాలన మంత్రి యొక్క ఉచ్చారణ అంటే మంత్రి యొక్క సలహాలు సరిగ్గా పాటించక ఇద్దరి మధ్యన వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సేనాధిపతి కూడా శని అయినాడు, సూర్య సస్యాధిపతి కుజుడైనాడు, అపర సద్యాధిపతి చంద్రుడైనాడు. కాబట్టి ఏమవుతుందంటే ఈ సంవత్సరము కొద్దిగా వర్షాభావం తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. బాగా పంట చేతికి వచ్చిన తర్వాత అకాల వర్షాలు కురిసే అవకాశం చాలా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటి యందు నీటి నిల్వలు, వర్షాధారం నీటి నిల్వలు పెంచుకోవడం చాలా మంచిది. తర్వాత పూర్తిగా వర్షాధార పంటలు కాకుండా మీరు ఏమంటారు, తరి పొలం అంటారు కదా, ఈ భూమిలోంచి నీళ్ళు రావడము, తర్వాత బావిలోంచి నీళ్ళు రావడము, బోర్లోంచి నీళ్ళు తీసుకొని పంటలు పంచడము, అటువంటి ఈ సంవత్సరం ఎక్కువ చేస్తున్నది చాలా బాగుంటుంది. అదేవిధంగా మేఘాధిపతి కూడా శని అయినాడు, అదేవిధంగా రసాధిపతి గురువైనాడు, నిరసాధిపతి కుజ. అయితే ఇది కావడం వల్ల ఏమవుతుందంటే బంగారము, వెండి, అదేవిధంగా వజ్రాలు ఇవన్నిటికి కూడా చాలా వరకు ధర పెరిగే అవకాశం ఉంటుంది. బంగారం ఎంత విపరీతంగా పెరుగుతుందో మూలధనం అంతా బయటకు వచ్చి అందరు విరివిగా కొనే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది. గ్రామపాలక శనినాడు అంటే ఈ సంవత్సరము దాదాపు 5 ఉపాధులు శని భగవానుకి వచ్చినాయి. అయితే ఇందులో మనము గెలవాలా, ఇటువంటి వాళ్ళటువంటి పెద్దలను గెలవాలంటే ఏం చేయాలా? అందరికి అర్థమయ్యేట్టు చెప్తున్నా, ఇంగ్లీష్ మాట్లాడుతాను అనుకోకండి, పంచాంగ దగ్గర ఇంగ్లీష్ మాట్లాడితే తప్పు, మన ఇంటికి వెళ్ళి జపం చేసుకోవాలా. పెద్దలు ఏం చెప్పారు? Obedience is the powerful weapon to win the elders అని చెప్పారు. పక్కన దగ్గరికి వచ్చేసి అన్న నాకు సమస్య ఉంది నాకంటే తమ్ముడు ఇది చేసుకొని అంటే ఇస్తాడు ఆయన. అదే మనం కనుక వచ్చి గట్టిగా మాట్లాడితే పూరబట్టాడు. ఏం చేయాలా? పెద్ద వాళ్ళని గెలుచుకోండి, మా అందరి కాలం అయిపోయింది, 60 ఏళ్ళు నేనున్నా, దాదాపు 72 ఏళ్ళు అనున్నాడు. ఇట్లా కాకుండా అందరిని గెలవాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసేసి ఎవరితో ఏం పనులో చూసుకొని వాళ్ళ దగ్గర పద్ధతిగా మాట్లాడి మీ పనులు కొనసాగించుకోండి. వీళ్ళెంత వాళ్ళెంత అంటే ఇంకా మనకు సమస్యలు ఎక్కువ అవకాశం ఉంటుంది. మనది వేదభూమి కాబట్టి ఈ కరోనా మందులు కూడా మన దగ్గర తయారు చేయడం వల్ల ప్రపంచాన్ని కాపాడడం, అటువంటి విశేషమైనటువంటి వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ప్రపంచానికి ఉన్నటువంటి ఉపద్రవము మనకు తక్కువగా ఉంది. కాబట్టి ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా నమ్రత నేర్చుకోండి. ఉన్న బలంగా పక్క వాళ్ళతో విభేదాలు వచ్చే అవకాశం ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఏంటంటే పోనీలే అని చెప్పేసి పక్క జరిగినట్టయితే బాగుంటుంది తప్ప ఖచ్చితంగా ఎదుటి మనిషితో మనం విభేదాన్ని కూర్చుంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్యన తగాదాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కొత్త జంటలు నాలాంటి పురోహితులు అనకూడదు పెళ్లి చేస్తుంటా కాబట్టి, కానీ వీళ్ళు కూడా ఒకరి మధ్యన ఒకరి విభేదాలతో తొందరగా విడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్దవాళ్ళందరూ కూడా అమ్మ చక్కగా సంసారం చేసుకొని చెప్పాలి తప్ప విభేదాలు ప్రతి వినకూడదు. భర్త భార్యను, భార్యను భర్త గౌరవించుకొని మంచిగా కొనసాగించుకోండి, అదొకటి ఉంది. తర్వాత దైవజ్ఞ శుక్రుడైనాడు. ఈ సంవత్సరము కొద్దిగా భక్తి ప్రపత్తులు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో మెదలండి. అదేవిధంగా ఇక్కడ ఈ సంవత్సరము పశుపాలకుడు యముడైనాడు. పశువులను మనం మేపడానికి వెళ్తాం కదా, అదంతా కూడా యముడైనాడు. అదేవిధంగా స్థానరక్షక బలరాముడైనాడు. వెంకటేశ్వర గారు కూర్చున్నాను. అలాగే స్థానరక్షక బలరాముడైనాడు. ద్వియాడక వర్షం అంటే ఒక 2 తుముల వర్షం ఉంటుంది. అదేవిధంగా వాయువు 1 తూము వాయువు ఉంటుంది. అయినప్పుడు ఈ వర్షం కూడా పర్వతాలపైన ఎక్కువ పడుతుంది. అదేవిధంగా సమతలం ఉన్నటువంటి వాటిపైన వర్షం తక్కువ పడుతుంది. అయినా కూడా మనము దేశము సుభిక్షంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ వరి పంట అనేది వస్తుంది, కొంతవరకు నష్టమైనా కూడా ఉన్నదాన్ని కాపాడుకోండి. అదొకటి చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంకా అదేవిధంగా ఈ సంవత్సరము ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో హిందువులమైనప్పుడు ఇక్కడి పండగ వచ్చినా కూడా ఇక్కడ పెట్టిన తర్వాత బొట్లు కనబడుతున్నాయి. మాలా కాకుండా కూడా కనీసం ఈ కుంకుమ ధారణ తల్లిదండ్రులు నమస్కరించి వెళ్ళడం అలవాటు చేసుకున్నట్టయితే ఈ సంవత్సరం అందరూ కూడా జయంగా ఉండే అవకాశము ఉంటుంది. ఇక్కడ మనకు ఈ సంవత్సరము దేశకాల పరిస్థితి చూసినట్టయితే భారతదేశానికి మన పిల్లలందరూ కూడా విదేశాలకు వెళ్ళి మంచి మంచి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో చదువుకున్నట్టయితే ఉద్యోగాలు బాగుంటాయని ఆలోచిస్తున్నారు. కానీ విదేశీయులు మన దేశానికి వచ్చి చదువుకునే మంచి అవకాశము ఈ సంవత్సరం మనకుంది. మన భారతదేశం పండితులు గౌరవించబడతారు, భారతదేశం ఇంజనీర్లు గౌరవించబడతారు, భారతదేశం విద్యార్థికులు గౌరవించబడతారు. అటువంటి అవకాశము మనకు వచ్చింది. కాబట్టి అందరు కూడా అత్యంత ప్రేమ భావంతో అత్యంత సన్నిహితంగా బెదిరినట్టయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఓం ప్రథమంగా ఈ సంవత్సరము బీరప్ప దేవునికి ఎట్లుంటుంది అడిగారు, బీరప్ప దేవుని కూడా చెప్పుకుందాము. అయితే మొట్టమొదటిగా మనము మేషరాశిని చెప్పుకుందాము.
వీరప్ప దేవుంది అదే రాశా?
కాస్త చెప్తాను, అది చెప్తాను.
చెప్దాం, ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ పుష్కరం అనేది కేవలము మనకు దగ్గర ఉన్నటువంటి కృష్ణానది, గోదావరి నదికి వచ్చినప్పుడే విపరీతంగా జనాలు పడి ఇబ్బందులు చేసుకుంటున్నారు. అట్లా కాకుండా ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. నర్మదా అంటే మనకు దగ్గరలో ఓంకార క్షేత్రంలో మనం నర్మదా చూడవచ్చు. ఓంకార క్షేత్రానికి వెళ్తే అక్కడ నది ఓం ఆకారంలో పారుతూ ఉంటుంది, మధ్యలో శివుని గుడి ఉంటుంది. ఇది జ్యోతిర్లింగము. అయితే నదులు చాలా వరకు కూడా మనకు ఇక్కడ తూర్పు నుండి పడమరకు పారే నదులన్నీ కూడా నదులు అంటాం. ఈ నర్మదా నది ఒక్కటి పడమర నుండి తూర్పుకి పారుతుంది, దాన్ని నదమ అంటారు. అయితే ఈ నదికి పుష్కరాలు మనకు చాలా వస్తున్నాయి కాబట్టి, పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి వీలైతే కనుక పుష్కర దర్శనము చేసుకోండి. ఈ సంవత్సరము మోడీ నిర్ణయం క్రోధ సంవత్సర చైత్ర బహుళ ఆదివారం 28వ తేదీ 4వ నెల 2024 ఆషాఢ శుద్ధ పంచమి నుండి 7వ నెల 11వ తేదీ 2024 వరకు శుక్రమూఢ్యము. ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరము నిన్న జరిగినటువంటి సూర్యగ్రహణము, అదేవిధంగా రాబోయే కాలంలో జరిగేటువంటి గ్రహణాలు కూడా మనకు భారతదేశంలో కనబడవు. ఎప్పుడైతే మనకు గ్రహణాలు కనబడవో అటువంటి వాటికి పట్టింపు లేదు. మనకేమవుద్దంటే ఆడవాళ్ళు సహజంగా ఈ టీవీలలో నిదానంగా కూర్చున్న టైం వాళ్ళకు ఉండదు. ఉండక ఏం చేస్తారంటే ఒక్కొక్క పని చేస్తే ఒక్కొక్క బిట్టు చూసి వాళ్ళు మెదడులో పెట్టుకొని చేస్తే ఏం చేస్తారంటే అమ్మో ఇట్లుంది అట్లని చెప్పి గ్రహణాలకు బాధపడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరము ఎన్ని గ్రహణాలు ఉన్నా కూడా మన భారతదేశానికి కనబడవు. నిన్న సూర్యగ్రహణం కూడా మన భారతదేశంలో కనబడలేదు కాబట్టి కనబడని గ్రహణాలకి మనం పట్టింపు అవసరము లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఉన్న పలంగా ఈ సంవత్సరము ఇలా స్వామి, ఈ సంవత్సరము ఉన్నటువంటి క్రోధ సంవత్సర చైత్ర బహుళ దశమి వరకు, అంటే మీకు అర్థమయ్యే భాష చెప్పాలనుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువ అంటే 24 తేదీ వరకు, ఏప్రిల్ 24 వరకు వివాహాలు జరిపిస్తున్నాము. తదుపరి మే నెల, అదేవిధంగా జూన్, జూలై ఈ మాసాలు పూర్తిగా వివాహాలు ఉండవు. మీరు ఏదైతే పంచాంగంలో మనకి ఇక్కడ సంఘం తరఫున క్యాలెండర్ మీరు ప్రింట్ చేస్తారో అందులో ఖచ్చితంగా నక్షత్రాల యొక్క ఆద్యాంతాలు వీరసమాన మీకు ప్రత్యేకంగా చెప్తున్నా. ఆద్యాంతం అంటే నక్షత్రం ఎక్కడి నుండి వస్తుంది, ఎంతవరకు పూర్తవుతుంది, ఇవి మీరు ఒకసారి అందులో మీరు ప్రింట్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. క్యాలెండర్ కూడా మీరు దక్షిణ ఇచ్చిన ఇవ్వకున్నా కూడా క్యాలెండర్ రమ్మంటే నేను వస్తాను. పొరపాటు ఎక్కడ జరుగుతుందంటే మా వాళ్ళు, మా పురోహితులు ఎవరుతున్నారో కొంతమంది తప్పులు చేస్తున్నారు. ఇందులో 27 నక్షత్రాలు మనకు ఉన్నాయి. 27 నక్షత్రాలు మనకు ఉండి అమావాస్య నుండి పౌర్ణమి వరకు 15 తిథులు, పౌర్ణమి నుండి అమావాస్య వరకు మళ్ళీ 15 తిథులు ఉండి ప్రతిరోజు కనుక శుభముహూర్తానికి పనికి వచ్చేది ఉంటే ఈ పంచాంగంతో పంతులతోని పని అవసరం లేదు. 27 నక్షత్రాలలో కొన్ని పనికొచ్చేవి, కొన్ని పనికిరాని ఉన్నాయి. అయితే ఏ నక్షత్రం ఏ తిథితో పనికొస్తుంది, ఏ ముహూర్తం ఎట్లుందని చెప్పడానికే పంచాంగం పంతులు ఉంటారు. మనకు గత పోయిన నెలలో ఆ రోజు, అది 5వ తేదీ అనుకుంటా, ఆ రోజు పనికిరాని నక్షత్రం ఉండే, జ్యేష్ఠ నక్షత్రం ఉండే, కొన్ని మలవాలే శుభకార్యాలు జరిగినాయి. పేర్లు చెప్పకూడదు. ఇది పూర్తిగా మోసానికి తప్పిది. అక్కడ ఎవరో పురోహితులు, మన పురోహితులు కాకుండా ఊర్ల వాళ్ళు ఇది తప్పు చేశారు. ఎటువంటి తప్పుకు గురి కాకుండా ఉండాలంటే ప్రతి ఇంట్లో మనము క్యాలెండర్ పెట్టుకోవాలా. ఆ క్యాలెండర్లో నక్షత్రం ఏంటి అందరి కూడా మన ఫోన్ నెంబర్తో సహా ఉంది, తెలుసుకోండి. ఫలా నిర్ణయించారు, పిలువండి పిలవకండి, నాకు చేతనైతే పరవిషయం. కానీ ఆ రోజు ముహూర్తం ఉందా లేదా నక్షత్రానికి తెలుసుకొని పని చేయండి, జయం జరిగే అవకాశం ఉంటుంది. ఇంత పంచాంగం మనకు ఉండి ఇందులమై ఉండి ఒక పనికిరా నక్షత్రంతో శుభకార్యాలు చేసుకున్నట్టయితే అవి అవంతరాలు చాలా ఇబ్బందులు వస్తాయి. ఒక పెళ్లి జరుగుతుందంటే పంతులు కాకుండా దాదాపు ఇంకో 11 మంది సంపాదించుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఏమవుతుంది, ఏ మంచి చెడ్డ అయినా కూడా పంతులకు వస్తుంది. ఏ పంచాంగము, ఏ పంతులు ముహూర్తం పెట్టాడు, ఏ పంతులు పెళ్లి చేశాడు. కాబట్టి ఇటువంటి సమస్యలు రాకుండా ప్రతి ఇంట్లో క్యాలెండర్ పెట్టుకోండి, పనికొచ్చే నక్షత్రాలకి శుభకార్యాలు చేయించుకోండి. రైట్. తదుపరి ఇక్కడ పెద్దవాళ్ళు అడిగే విధంగా ఈ రాశుల యొక్క ఫలితాలు మీరు ఇందులో ప్రత్యేకించి రాశుల్లో మొదటి రాశి మేషరాశి. దీనికి చూచే చోళ చూడామని, అదేవిధంగా చేమంతి, లా అంటే లక్ష్మి, లింగమ్మ, లింగయ్య, లావణ్య, అంజయ్య, అంజనేయులు, ఇటువంటి పేర్లన్నీ కూడా మేషరాశి వర్తిస్తాయి. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరము 8 ఆదాయం ఉంటే 14 ఖర్చు ఉంది. అదేవిధంగా 4 రాజపూజ్యం ఉంటే 3 అవమానం ఉంది. ఈ సంవత్సరము రానున్న మే 1వ తేదీ నుండి మళ్ళీ పంచాంగం వచ్చే వరకు అంటే దాదాపు ఒక 11 నెలల కాలము వీళ్లకు యథావిధిగా ద్వితీయ క్షేత్రమందు గురుబలము అల్లరి చేదినా గురుబలం ఉంటుంది కాబట్టి ఏదైనా పెట్టుబడులు పెట్టినా ఇంకేమైనా పనులు చేసినా కూడా అత్యంత ఆనందోత్సాహాలతో వీరు చేసుకోవచ్చు. కాకపోతే రాహుగ్రహం అనేది 12వ స్థానంలో ఉంటుంది కాబట్టి కొద్దిగా విఘ్నాలు కలిగే అవకాశం ఉంటుంది. తల్లిని నమస్కరించి చేయించినట్టయితే ఇది చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరము మేషరాశి వారికి పూర్తిగా 11వ స్థానమందు శనిబలం చాలా బాగుంటుంది కాబట్టి కొద్దిగా నిదానంగా వెళ్ళండి. నాలాగా పరిగెత్తి పరిగెత్తి రావడం బండి మీద నిదానంగా ప్రయాణం చేయండి. అయినా కూడా మీకు శని భగవానుడు చాలా మంచి చేసే అవకాశం ఉంది కాబట్టి పాత అప్పులను కూడా తీరిపోతాయి. అదేవిధంగా కొత్తగా మనకు సంపదలు పుడతాయి. మీకు ఈ సంవత్సరము మేషరాశి వారికి శని భగవానుడు మంచిగా అనుగ్రహిస్తున్నాడు అని గుర్తుపెట్టుకోండి. తదుపరి అదేవిధంగా ఇక్కడ వృషభ రాశి.
ఈ వృషభ రాశికి ఈ సంవత్సరము 8 ఆదాయం ఉంటే 2 ఆదాయం ఉంటే 8 ఖర్చు ఉంది, 7 రాజపూజ ఉంటే 3 అవమానం ఉంది. అంటే చాలా మందిలో వీళ్ళు గౌరవించబడతారు, ఆదాయం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరము ఇందులో వచ్చే పేర్లు ఈ ఇలో ఈ, అదేవిధంగా ఇందిర, ఉష, తర్వాత ఓ అంటే ఓంకారం, వా అన్నప్పుడు వామేశ్వర్, అదేవిధంగా వెంకటేశం, ఇవన్నీ పేర్లు కూడా వాతో వచ్చే అన్ని పేర్లు కూడా వృషభ రాశికి వర్తిస్తాయి.
అంటే ఓ దేవుడు.
వృషభ రాశి వారికి ఈ సంవత్సరము కొద్దిగా 1వ స్థానంలో గురువలు ఉండడం వల్ల పనులు వెనక ముందయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తతో పనులు చేసుకోండి. వృషభ రాశి వారికి మేము ఇచ్చే సలహాలు ఏంటంటే, ఎవరు కూడా పెట్టుబడులు పెట్టకండి. ఈ సంవత్సరం పెట్టుబడులు తక్కువ ఉన్నట్టయితే చాలా బాగుండే అవకాశం ఉంటుంది. రాహుగ్రహం అనేది 11వ స్థానం ఉంది కాబట్టి ఇది చాలా మంచి చేకూరుస్తుంది. అంటే మనం ఆలయాలలో అదేవిధంగా ఇంకా పూజతో కూడుకొని చేసే పనులలో చాలా బాగుండే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు పెట్టకండి. నలుగురిలో గౌరవ మర్యాదలు బాగుంటాయి కాబట్టి అందరితో మిగిలినట్టయితే చాలా బాగుంటుంది. తదుపరి ఇక్కడ మిథున రాశి. మిథున రాశి గుర్తుపెట్టుకోండి అందరు కూడా. కమల, కీర్తి, కిన్నెర, కుషమయ్య, అదేవిధంగా కోమల, జ్ఞా, కనకయ్య, ఇటువంటి పేర్లన్నీ కూడా ఈ మిథున రాశి వర్తిస్తాయి.
కనకయ్య.
మిథున రాశికి సంవత్సరము 5 ఆదాయము, 5 వ్యయం ఉంది. అదేవిధంగా 3 రాజపూజ్యం ఉంటే 6 అవమానం ఉంది. మిథున రాశి వాళ్ళు నలుగుట్లో ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తతో ఎవరితో మాట్లాడితే మనము నిలబెట్టుకొని మాట మాట్లాడడం సమంజసమా కాదా అని చూసి మాట్లాడినట్టయితే ఇబ్బందులు పాలు పడము. నలుగురికి వెళ్తున్నప్పుడు ఆ కార్యక్రమాన్ని కాదనుకున్నప్పుడు పక్క వెళ్ళడం మంచిది. ఆ విధంగా ఈ సంవత్సరం చెప్పబడింది. ఇక్కడ ఈ మిథున రాశి వారికి ప్రత్యేకించి ఒక నెల రోజులు అంటే ఈ మే 1వ తేదీ వరకు కొద్దిగా కార్యానుకూలత ఉంటుంది కాబట్టి ఇంత లోపల 20 రోజులలో కొన్ని పనులు ఏమైనా చేసేసుకోండి. తదుపరి 12వ స్థానంలో గురుబలం ఉంటుంది కాబట్టి పూర్తిగా ఇది నిషిద్ధం. వ్యవహారాలు కానీ పనులు కానీ, ఆ తర్వాత ఉద్యోగాలు చేసేవాళ్ళు, అదేవిధంగా నిత్యకృత్యం చేసేవాళ్ళు పనులు మానుకోవాల్సిన పని లేదు.
టెక్నాలజీ
గ్రహాలను బట్టి ఎవరైతే వేరే వేరే పనులు చేస్తూ ప్రత్యేకించి పెట్టుబడులు పెడతారో అటువంటి వాళ్ళకి ఇది వర్తించదు. అయితే ఇక్కడ రాహుగ్రహం అనేది.